రాష్ట్రంలో కొత్తగా 40,336 వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేస్తూ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తొలి సంతకం చేశారు. ఏపీ సచివాలయంలో ఇంధన శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టారు. రాష్ట్రంలో ప్రజలకు మెరుగైన రీతిలో విద్యుత్ను అందించేందుకు విద్యుత్ సరఫరా డిమాండ్లపై ప్రత్యేక దృష్టి సారిస్తామని మంత్రి స్పష్టం చేశారు. దేశంలోనే ఉత్తమంగా ఏపీ విద్యుత్ శాఖను తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వం విద్యుత్ శాఖను అస్తవ్యస్తంగా మార్చిందన్నారు.
500 మంది రైతులకి అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇవ్వాలని చెప్పి మొదటి సంతకం పెట్టాము. ఎందుకంటే చాలా కాలం నుంచి రైతులు బోర్లు వేసుకుని కరెంట్ కనెక్షన్ లేక ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కరెంట్ కనెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మొదటి సంతకం 44,500 మందికి విద్యుత్ కనెక్షన్లు ఇస్తా ఉన్నాం. రెండోది వచ్చేసరికి చాలా కాలం నుంచి గవర్నమెంట్ బిల్డింగ్స్, గవర్నమెంట్ వాళ్ళు కరెంట్ బిల్లులు కట్టలేక ప్రతిసారి కూడా గవర్నమెంట్ కరెంట్ బిల్లు, పంచాయతీలకి కరెంట్ బిల్లు కట్ చేస్తా ఉన్నారు. అవన్నీ లేకుండా రాబోయే రోజుల్లో ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ పైన సోలార్ తోటి పవర్ తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఒక కమిటీ చేశాం. 15 రోజుల్లో కమిటీ దాన్ని రివ్యూ చేసి ఇస్తా ఉంటారు. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో మొత్తం గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్ని కూడా సోలార్ తో చేయాలనేది ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాం. అదేవిధంగా మూడోది వచ్చేసరికి ప్రైమ్ మినిస్టర్ గారు ఫిబ్రవరిలో ఒక కార్యక్రమం ఓపెన్ చేశారు. ఎవ్రీ హౌస్ హోల్డర్ కి 3 కిలోవాట్స్ దాకా మనం కరెంటు సోలార్ ద్వారా కరెంట్ ఇవ్వాలని చెప్పి అనుకున్నాము. అవన్నీ కూడా కమిటీ వేసి జిల్లాలో కమిటీలు వేసేసి తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతి హౌస్ హోల్డర్ కూడా నాణ్యమైన విద్యుత్తు భారం లేకుండా ఉండేటట్టు తప్పకుండా వాళ్ళందరూ కూడా ఇస్తామని చెప్పి కూడా పేరు పేరుని తెలియజేసుకుంటూ దాదాపు 8 నుంచి 9 సార్లు పైన ఛార్జీలు పెంచిన సంగతి కూడా మనందరికీ తెలియంది కాదు. ప్రజలు విసిగెత్తిపోయే ఆ ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇంటికి పంపించిన సంగతి మనకు అందరికీ తెలిసిందే. కనుక మేము మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి విద్యుత్ వ్యవస్థ మీద చాలా పట్టుంది. అదేవిధంగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాడు. దేశంలోనే విద్యుత్ సంస్కరణలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన అన్ని మేలు కార్యక్రమాలు ఇంకెవరు తీసుకోవాలి. ఈ డిపార్ట్మెంట్ ని ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో మంచి విద్యుత్ సంస్థగా తీర్చిదిద్దాలనేదే మా నాయకుడు ఉద్దేశం. అందుకని దానికి తగినట్లే మేమందరం కూడా పనిచేస్తాం. ఈ విద్యుత్ వ్యవస్థని నాశనం చేయాలని చూసిన వాళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం చెప్తాం.